భాషాభాగాలు అభ్యాసం 2, parts of speech अभ्यास 2। आज का टॉपिक है, ఈరోజు టాపిక్ వచ్చి సర్వనామం, pronoun. అభ్యాసం 1లో నామవాచకం గురించి తెలుసుకున్నాం కదా. ఈ అభ్యాసం 2లో సర్వనామం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సర్వనామము, pronoun. నామవాచకానికి బదులుగా వాడబడే పదాలను సర్వనామం అని అంటారు. అంటే నామవాచకానికి బదులుగా వాడతాం అన్నమాట, వాటిని సర్వనామం అంటారు. नाम के बदले में जो वर्ड अपन यूज करते हैं, उसको సర్వనామం बोल के बोलते हैं। ఈ సర్వనామం పదాలు ఎలా ఉంటాయి, ఒకసారి చూద్దాం. सर्वनाम के वर्ड्स कैसे रहते, एक बार देखेंगे अपन। సర్వనామం పదాలు నేను, నువ్వు, మీరు, అతడు, ఆయన, ఆమె, ఆవిడ, వారు, వాళ్ళు, అక్కడ, ఇక్కడ, అది, ఇది. ఇవన్నీ సర్వనామం పదాలన్నమాట. ये सब सर्वनाम के वर्ड्स है ये। ఈ సర్వనామం పదాలు మీ మైండ్లో ఎల్లప్పుడూ సేవ్గా ఉండాలి. ये सारे सर्वनाम के वर्ड्स आपके माइंड में हमेशा याद रहना। इसको एग्जाम में कैसा आइडेंटिफाई करना, వీటిని ఎగ్జామ్లో ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, దాని గురించి కొన్ని వాక్యాలు చూద్దాం. చూడండి, అజయ్ పరీక్ష రాశాడు, అతడు పరీక్షలో పాస్ అయ్యాడు. ఇక్కడ మనం అజయ్ ప్లేస్లో అతడు అనే పదం యూజ్ చేస్తున్నాం. ఈ అతడు అనేది సర్వనామం అన్నమాట. సర్వనామం ఏది అని అడిగితే ఇలా అతడు అని ఆన్సర్ రాయాలి. అజయ్ ప్లేస్లో యూజ్ చేస్తున్నాం. यहाँ पर अपन अजय के प्लेस में, अजय एग्जाम लिखे, उन्होंने एग्जाम पास हुए। यहाँ पर अजय के प्लेस में అతడు यूज कर रहे हैं अपन, तो ये सर्वनामम होता। నెక్స్ట్ देखिए, సావిత్రి మార్కెట్కు వెళ్ళింది, ఆమె కూరగాయలు కొన్నది. सावित्री के प्लेस में क्या यूज कर रहे हैं? ఆమె यूज कर रहे हैं। सावित्री मार्केट को गए, उन्होंने वेजिटेबल्स खरीदे। उसी तरह హైదరాబాద్ అందమైన నగరం, हैदराबाद बहुत खूबसूरत सिटी है। वहां पर हैदराबाद के प्लेस में क्या यूज कर रहे हैं अपन? वहां पर, అక్కడ, वहां पर चारमीनार है। నెక్స్ట్ देखिए, రాజు రాము మార్కెట్కి వెళ్ళారు. రాజు రాము మార్కెట్కి వెళ్ళారు, వారు జామ పండ్లు కొన్నారు. ఈ రాజు రాము ఇద్దరి ప్లేస్లో మనం ఏం యూజ్ చేస్తున్నాం? వారు యూజ్ చేస్తున్నాం. राजू रामू मार्केट को गए, वो लोग जाम खरीदे। यानी राजू रामू के प्लेस में अपन వారు यूज कर रहे हैं, वो लोग जाम खरीदे। మీరు ఎప్పుడు వచ్చారు? आप कब आए? మీరు जो है सर्वनाम है। तो ये सारे वर्ड्स, सर्वनाम के वर्ड्स आपके दिमाग में रहना, तो इसको आप इजी एग्जाम में आइडेंटिफाई कर सकते हैं। इसको प्रैक्टिस करिए आप, ओके ना? Thank you very much.